Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Tukkuguda janajatara కాదది, జనసంద్రం, జన ప్రవాహం తరలివచ్చిందా జనం. అక్కడ ఇసుక వేస్తే రాలంత జనం. కాంగ్రెస్ పార్టీ జనజాతరకు తుక్కుగూడ జనసంద్రంగా మారింది. భారీ ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు, సామాన్య ప్రజలు ఆ సమావేశానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కాంగ్రెస్ అగ్రనేతలు rahulgandhi, ముఖ్యమంత్రి revanthreddy తదితర మంత్రివర్గమంతా ఆసీనులైన ఆ సభా వేదికపై కాంగ్రెస్ పార్టీ సమర శంఖారావం పూరించింది. జాతీయ ఎన్నికల మేనిఫెస్టోను కాంగ్రెస్ పార్టీ ఇక్కడ విడుదల చేసింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గెలుపుకు ప్రజలంతా సిద్ధం కావాలని, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలంటూ కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు rahulgandhi, ముఖ్యమంత్రి revanthreddy తుక్కుగూడ వేదికగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన rahulgandhi దేశం బంగారు భవితే అవుతాడు.
नहीं होगा जिसकी आमदनी एक लाख रुपए प्रति साल नहीं होगी। तीसरा वायदा, किसान न्याय। आप जानते हो कि आज हिंदुस्तान में रोज हजारों किसान आत्महत्या करते हैं। इस देश में रोज तीस किसान आत्महत्या करते हैं।
Telangana ముఖ్యమంత్రి చిచ్చరపిడుగు revanthreddy ఆయన ప్రసంగిస్తుంటే, అది కూడా లక్షలాది జనం హాజరైన సభలో ఆయన ప్రసంగిస్తుంటే ఎలా ఉంటుంది, అదే జోష్ కనిపించింది. ఆయన తన ప్రసంగంలో వాడి వేడి వ్యాఖ్యలతో ఒకవైపు బీజేపీని చెండాడుతూనే telanganaలో బీఆర్ఎస్ను ఆటాడేసుకున్నారు. ఈ రెండు పార్టీల వల్ల దేశం, రాష్ట్రం సర్వనాశనమైందని, వీరందరినీ తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ revanthreddy ప్రజలకు పిలుపునిచ్చారు.
ఇవాళ నరేంద్ర modi గారు మతాల మధ్యలో చిచ్చు, ప్రాంతాల మధ్యలో చిచ్చు, భాషల మధ్యలో చిచ్చు, ఇవాళ వరకు చిచ్చు పెట్టి విభజించి ఇప్పటి వరకు అధికారం నిలబెట్టుకున్నాడు. ఇక ఇప్పుడు దేశాన్నే విభజించి చిచ్చు పెట్టి మూడోసారి అధికారం రావాలని కుట్ర చేస్తుండు. ఇవాళ దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం మధ్యలో చిచ్చు పెట్టి దేశాన్ని విభజించే పరిస్థితి నరేంద్ర modi గారు తెచ్చిండ్రు. అందుకోసం ఓట్లు వేయాలన్నా నేను అడుగుతున్నా. ఆ మధ్యలో అన్ని కుక్కలు మొరిగినాయి. నిన్న మొన్న ఒక నక్క బయలుదేరింది, మొన్న సూర్యాపేటకు పోయింది, నిన్న కరీంనగర్ పోయింది. ఆయన అంటుండు, నన్ను ఏం బిక్తారు మీరని.
మొన్న మాట్లాడింది మీరు చూసి ఉంటారు, kcr గారు మాట్లాడింది, నా ఎంటిక కూడా బీకలేరని మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడిండు. ఇది మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాషనేనా? భాష గురించి, భావం గురించి, ప్రజా సమస్యల గురించి మాట్లాడే చంద్రశేఖరరావు పది సంవత్సరాలు ఈ telangana రాష్ట్రంని పట్టి పీడించి వేధించి దోసుకొని దోపిడి దొంగలాక అడవి పందుల్లాక telangana రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పది సంవత్సరాలల్లా వంద సంవత్సరాల విధ్వంసం చేసినావు. ఇవాళ మమ్మల్ని ఎంటిక బీకలేరంటావా? మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ. revanthreddyని బిడ్డ అంగిలాగు ఊడదీసి నువ్వు మాట్లాడే లత్కోర్ లఫంగ మాటలకు చెర్లపల్లి జైల్లో చిప్పకూడు తినిపిస్తా బిడ్డ, నువ్వు అనుకుంటున్నావేమో. ఆనాడు చెప్పినా ఈనాడు చెప్తున్నా, నువ్వు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియలే, నేను మాత్రం నీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చెర్లపల్లి జైల్లో.
తుక్కుగూడ జనజాతరకు జనం లక్షల సంఖ్యలో తరలివచ్చారు. జనాన్ని సమీకరించడంలో, జనాన్ని తరలించడంలో కాంగ్రెస్ పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు బాగా సక్సెస్ అయ్యారు. లక్షల మందిని జనసభకు తరలించారు.